Praise the lord, hallelujah. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా 54వ కీర్తన మొదటి నుండి దేవుని లేఖనాన్ని చదువుకుని ధ్యానం చేసుకుందాం. ప్రధాన గాయకునికి తంతి వాద్యములతో పాడదగినది. జీఫీయులు వచ్చి దావీదు మాలో దాగియున్నాడు కాడా అని సౌలుతో చెప్పినప్పుడు దావీదు రచించిన దైవ ధ్యానము. దేవా, నీ నామమును బట్టి నన్ను రక్షింపుము, నీ పరాక్రమమును బట్టి నాకు న్యాయము తీర్చుము. దేవా, నా ప్రార్థన ఆలకింపుము, నా నోటి మాటలు చెవిని పెట్టుము. అన్యులు నా మీదికి లేచియున్నారు, బలాఢ్యులు నా ప్రాణము తీయజొచ్చుచున్నారు. వారు తమ ఎదుట దేవుని ఉంచుకున్నవారు కారు. సెలా. ఇదిగో, దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. నా శత్రువులు చేయు కీడు ఆయన వారి మీదికి రప్పించును. నీ సత్యమును బట్టి వారిని నశింపచేయము. స్వేచ్ఛార్పణలైన బలులను నేను నీకర్పించెదను. యెహోవా, నీ నామము ఉత్తమము, నేను దానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఆపద అన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు. నా శత్రువుల గతిని చూసి నా కన్ను సంతోషించుచున్నది. ఆమెన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, చదువుకున్న ఈ లేఖ నిమిత్తమై ప్రార్థన చేద్దాం. దయగలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, సజీవుడివైన దేవా, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు. ఈ లోకములో ఈ క్షణం వరకు మేము సజీవముగా ఉన్నాము అంటే అది మీ ఉచితమైన కృపయేనాయన తండ్రి. ప్రతిరోజు మీ దివ్యమైన లేఖనాలను మేము ధ్యానం చేస్తూ మా ఉదయాన్ని మేము ప్రారంభిస్తూ ఉండగా ఈరోజు కూడా మేము చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈ లేఖన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, ఈ 54వ కీర్తన కూడా భక్తుడైన దావీదు రాసినట్లుగా శీర్షికలో మనం చదువుకున్నాం. ప్రియదేవుని పిల్లారా, ఎప్పుడు ఇది వ్రాయబడింది అని అంటే, మరి సౌలు రాజు దావీదును తరుముతూ ఉన్నప్పుడు దావీదు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ఆయన అరణ్య ప్రదేశాలలో మరి ఎత్తైన పర్వతముల సమూహాలలో ఆయన నివాసం చేస్తూ తానును తానుతో ఉన్నటువంటి 600 మంది జనాంగము వీరందరూ కూడా ఆయా ప్రాంతాలలో నివాసం చేస్తూ ఉంటే ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి దావీదు ఎరిగినటువంటి వారు, ఇక్కడ ప్రాముఖ్యంగా చెప్పబడినటువంటి వారు ఎవరంటే జీఫీయులు. ఈ జీఫీయులు దావీదును ఎరిగినటువంటి ప్రజలు. దావీదు ఆయా ప్రాంతాలలో ఆయా అరణ్య ప్రదేశాలలో నివాసం చేస్తూ ఉన్నప్పుడు జీఫీయులు సౌలు యొక్క మెప్పును పొందాలని చెప్పి దావీదు యొక్క మరి దావీదు అంటే ఎవరో తెలియకుండా, దావీదు మరి దేవుని అభిషేకం పొందినవాడని, దేవుని చేతే మరి ఏర్పరచబడిన వాడని ఎరుగక సౌలు రాజు దగ్గర మెప్పు పొందాలని, సౌలు రాజు దావీదును తరుముతున్నాడని తెలుసుకున్నవారై సౌలు దగ్గర ఏదో ఆశించి, మేము దావీదును కనుగొన్న, మా మధ్య దావీదు ఉన్నాడు అని చెప్పి, మరి మాతో నివాసం చేస్తున్నటువంటి దావీదు నీవు వెతుకుతున్నటువంటి ఆ దావీదే కదా అని సౌలు రాజుతో చెప్పినప్పుడు, మరి సౌలు రాజు దావీదును తరమడానికి బయలుదేరినప్పుడు దావీదు భక్తుడు రాసినటువంటి కీర్తన ఈ కీర్తన. ఈ సందర్భం అంతా కూడా మనం చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథం 23వ అధ్యాయం 13 నుంచి 29వ వచనములో ఈ యొక్క సందర్భము రాయబడి ఉంది. ప్రియదేని పిల్లరా, ఇక్కడ దావీదును పట్టుకోవాలని సౌలురాజు తరుముతా ఉంటాడు. అయితే మరి ఈ జీఫీలు దావీదు యొక్క అభిషేకాన్ని గుర్తించిన వారై, దావీదు దేవుని యొక్క సేవకుడు అని, దేవుని చేత ఏర్పరచబడిన అభిషేకం పొందినవాడని గుర్తెరిగినటువంటి అన్యులైనటువంటి జీఫీలు సౌలునొద్ద ఏదో మరి ఆశించి సౌలుకు మేము ఏదో సహాయం చేసేసామన్నట్లుగా మరి ఈ రోజున సౌలు దగ్గరకు వచ్చి దావీదుని గురించి సమాచారం ఇస్తా ఉన్నారు. అప్పుడు సౌలు ఏమంటాడో తెలుసా అండి? ఆ జీఫీలతో సౌలు మాట్లాడుతూ అంటాడు కదా, మొదటి సమూయేలు 23:13 నుంచి 29లో మనం చూసినట్లయితే సౌలు రాజు ఆ జీఫీలతో, మరి దావీదు మా దగ్గర నివాసం ఉంటున్నాడు, అతడు నువ్వు వెదుగుతున్నటువంటి వాడే కదా అని సౌలు రాజు అన్నప్పుడు సౌలు రాజు అంటాడు కదా, ప్రియమైన వారులారా, దావీదు నిజంగా మీ మధ్య ఉంటే మంచిదే, మీరు నా పట్ల కనికరం చూపినందుకు చాలా సంతోషం. అయితే మీరు చూసినటువంటి వ్యక్తి దావీదేనా? దావీదే అయితే అతడు పర్టికులర్గా ఎక్కడ అతడు దాగి ఉన్నాడు, ఆ స్థలమును, ఆ యొక్క ప్రదేశాన్ని మీరు జాగ్రత్తగా కనిపెట్టారా? ఎందుకంటే అతడు చాలా యుక్తిగా ప్రవర్తిస్తూ ఉన్నాడు అని దావీదుని గురించి సౌలు రాజు మరి సాక్ష్యం ఇస్తాడు. ప్రియదేని పిల్లరా, ఎందుకంటే సౌలు రాజు ఎన్నిసార్లు తరమబోయినా తాను దాగి ఉన్న స్థలాన్ని సౌలు రాజు కనుగొనలేకపోయాడు. ప్రియదేని పిల్లరా, అది దావీదు యొక్క గొప్పతనం కాదు, కానీ దావీదును ఏర్పాటు చేసుకున్న దేవుడే తనను తప్పించాడు. మరి తన పిల్లలైన వారిని శత్రువుల చేతిలో పడకుండా తప్పించగలిగినటువంటి అధికారము, సామర్థ్యం కలిగిన వాడు ఆ సర్వశక్తి కలిగిన దేవుడే. కాబట్టి ప్రియదేని పిల్లరా, మరి ఈ జీఫీలకు దావీదు ఎవరో తెలియదు, కానీ సౌలు రాజు మెప్పు పొందడం కోసం వారు అతన్ని నాశనం చేసేందుకు పూనుకున్నారు. మరి దావీదు పక్షాన యుద్ధం చేసిన వాడు, న్యాయం పక్షాన మరి దావీదు పక్కన ఉన్నవాడు యుద్ధశూరుడు అని, మరి దావీదు పక్షాన ఉన్నవాడు న్యాయవంతుడు అని మరి వాళ్లకు తెలియదు. ఎందుకంటే వారికి దేవుడు అంటే భయము మరి లేదు. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, ఈ రోజున చాలామంది తమది కాని దానికోసము, తమ పొరుగు వారిది ఆశించి మరి తమ పొరుగు వారికి అపకారం తలపెట్టాలని చూస్తూ ఉంటారు. ప్రియదేవుని పిల్లలారా, ఈ అన్యులైనటువంటి వారికి, దేవుని భయం లేని వారు మరి దేవుని భయం కలిగిన పిల్లల మీద అనేకమైనటువంటి అపండాలు వేస్తూ ఉంటారు, అనేకమైన వాటిని కల్పిస్తారు. అయినప్పటికీ దేవుని మీద ఆధారపడినటువంటి వారు భయపడకూడదని మరి ఈ యొక్క ఉదంతంలో మనం నేర్చుకోవచ్చు. ప్రియదేవుని పిల్లలారా, దేవుని నెరిగినటువంటి వారు బలాఢ్యులు, అన్యులు నా మీదకు లేస్తా ఉన్నారు. అందుకే దేవా, నా ప్రార్థన ఆలకించు, నా నోటి మాట చెవిని పెట్టు అని అంటూ అంటాడు కదా. ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన నామాన్ని అంగీకరించిన వారిగా నీవున్నావో అప్పుడు నీవు చెప్పవలసిన మాట ఇదే: దేవుడే నాకు సహాయకుడు. ఏ ఆపద వచ్చినా, ఏ శత్రువు చుట్టుముట్టినా దేవుడే నా ప్రాణాన్ని కాపాడతాడు అనేటువంటి బలమైన నమ్మకం. ఆయనే నా సహాయకుడు, నేను ఎందుకు భయపడాలి? ఈ దినాన్న చిన్న సమస్య వస్తే, చిన్న ప్రమాదం వాటిల్లితే దేవుణ్ణి ధిక్కరించి, దేవుణ్ణి తోలనాడి, దేవుని నామాన్ని మరి అవమానపరిచేటువంటి వ్యక్తులుగా మారిపోతూ ఉన్నాడు మానవుడు. ఈ రోజున మరి దావీదు భక్తుని జీవితంలో మనం చూస్తే చుట్టూ శత్రువులు పొంచి ఉన్న దేవుడే నాకు సహాయకుడు అంటున్నాడు. చుట్టూ మరి ప్రమాదం పొంచి ఉన్న దేవుడే నాకు సహాయకుడు. నా ప్రాణం గురించి నాకు భయం లేదు, ఎందుకంటే నా ప్రాణాన్ని ఆదరించేవాడు నా దేవుడే అంటూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లారా, ఎందుకంటే ఆయన తన పిల్లలను నశింపచేయటానికి ఇష్టపడాడు. శత్రువుల చేతికి తన పిల్లలను ఎంత మాత్రమును అప్పగించాడు. దేవుడు న్యాయవంతుడు, సత్యవంతుడు. ఆయన ఎవరి పక్షాన ఉంటాడు? ఎవరైతే దేవుడే నాకు సహాయకుడు, నా ప్రాణాన్ని ఆదరించగలిగిన వాడు ఆయనే అని ఆయన మీద ఆధారపడతాడు, వారికి ఆయన సహాయం తప్పక చేస్తాడు. మరి అడగని వారికి చేయడా అంటే వారికి సహాయం చేస్తాడు. కానీ ఆపదల్లో ఉన్నప్పుడు దేవుని నెరిగినటువంటి వారిని ఆయన ఎలా సంధిస్తాడు? తన పిల్లలైన వారిని పంపి వారికి హెచ్చరిక చేస్తాడు, వారిని గద్దిస్తాడు, మరి సత్యములో నడవమని చెప్తాడు, మరి మంచి మార్గంలో నడవమని చెప్తాడు. ఆ ఆలోచనలు, ఆ తలంపుల నుంచి మరి విడుదల పొందటానికి అవకాశం కల్పిస్తాడు. తన వాక్కును పంపి వారిని బాగు చేస్తాడు. ప్రియదేవుని పిల్లలు, అలాంటప్పుడు ఆయన నామమును అంగీకరించకపోతే, ఆయనను సహాయకుడిగా మరి తీసుకొనకపోతే నీకు ప్రమాదం, నీవు మరి తొట్టిల్లిపోతావు, ఈ భూమి మీద నీకు స్థానం లేకుండా పోతుంది. కాబట్టి దేవుని యొక్క నామాన్ని ఉచ్చరించటమే మనకు గొప్ప సహాయం. కాబట్టి దావీదు భక్తుడు అంటున్నాడు కదా, యెహోవా నీ నామము ఉత్తమమైనది, మరి నేను దానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఆపదల నుండి ఆయన నన్ను విడిపించును. ప్రియదేవుని పిల్లారా, అనేక ఆపదల నుండి ఆయన విడిపించాడు. ఎందుకో తెలుసా? ఆయనను మరి తనకు సహాయకుడిగా మరి పెట్టుకున్నాడు దావీదు భక్తుడు. దేవుడిని సహాయకుడిగా పెట్టుకున్నప్పుడు ఇంకా భయం ఏంటండి? ఏ ఆపద వచ్చినా ఆయనే చూసుకుంటాడు కదా. దేవుణ్ణి మన ముందు పెట్టుకున్నప్పుడు మన ముందు జరిగేటువంటి ప్రతి ఆపదను ఆయన ముందు ఫేస్ చేస్తాడు. నీ మీదక ఆ ప్రమాదం రాకుండా అడ్డుకుంటాడు. కాబట్టి ఆయనను సహాయకుడిగా నీవు పెట్టుకున్నావా, నీ జీవితంలో అనేక ఆపదల నుండి నీవు తప్పించబడ్డావు. మరి ఆ ఆపద నుండి తప్పించబడడానికి కారణం ఏంటో తెలుసా? ఆయన నీకు సహాయకుడిగా ఉండబట్టే. ఆయన నువ్వు ఆహ్వానించావు, నీ హృదయంలో ఆయనకు చోటిచ్చావు, అందుకే నిన్ను ఆయన తప్పించగలిగాడు. ఒకవేళ నీ హృదయంలో ఆయనకు చోటు లేదేమో, నీవు రక్షించబడి ఇంకను పాపములో మరి దేవుని యొక్క న్యాయ విధులను మరి దేవుని ఆజ్ఞలను మీరి ప్రవర్తిస్తూ ఉన్నావేమో, నీలో సరైన భక్తి, యథార్థత, నీతి, న్యాయము లేదేమో. దయచేసి ప్రియ దేవుని పిల్లలారా ఆలోచన చేయండి. దావీదు భక్తుడు అంటున్నాడు కదా, దేవుడే నాకు సహాయకుడు, ఆయనే నా ప్రాణాన్ని రక్షించగలడు, అనేక ఆపదల నుండి ఆయన నన్ను విడిపిస్తాడు అని నమ్మకం కలిగి ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, నీవు ఏ రీతిగా మరి దేవునిని కలిగి ఉన్నావు? ఆయనను సహాయకుడిగా కలిగి ఉన్నావా? నీ ప్రాణమును ఆపదల నుండి రక్షించగలిగినటువంటి అధికారము ఆయనకుందని నువ్వు గుర్తించావా? నీవు ఇలాగున చెప్పగలిగితే అన్యుడు నీ మీద ఎంత బురద చల్లినా, అన్యుడు నీ మీదకి లేచినా మరి దేవుని యొక్క మహిమాతిశయం వలన అతన్ని అణిచివేయటానికి దేవుడు అవకాశం దయచేస్తాడు. శత్రువులు నిన్ను చూసి భయపడతారు. నీవు దేవునిని సహాయకుడిగా కలిగి ఉండు. ఆపదల నుండి రక్షించటానికి ఆయన ఎంతో ఇష్టపడతా ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని పిల్లరా, అలాగున దేవునిని సహాయకునిగా కలిగి ఉందాం. మనలను మనం దేవునికి సమర్పించుకుందాం. మనలను కాపాడగలిగిన అధికారం కలిగిన దేవుని చేతి కింద అణిగి ఉందాం. దేవుడు మనలను అలాగున దీవించునుగాక. ప్రార్థన. సకలాశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, గొప్ప దేవానికి వందనాలనైనా. అవును తండ్రి, జీఫీలు అన్యులైనటువంటి వారు నీ భక్తుని మీదకి ఆపాద తెపాలని చూసినప్పుడు నీ భక్తుడైన దావీదుని ఎలాగున నీవు తప్పించావో, అవును దేవా, నాకు సహాయకుడు నా దేవుడే అని చెప్పగలిగిన దావీదు వలె మేము కూడా నైనా మా సహాయకుడవు నీవేనని, ఆపదలో నుండి మమ్మల్ని రక్షించిన వాడవు, అధికారం కలిగిన వాడవు నీవేనని గుర్తించక ఈ దినాన్న నీ పిల్లలైన వారు అనేక మంది నాశనమైపోతా ఉన్నారు నాయన. అయ్యా ఇదిగో తండ్రి, నీ పిల్లలైన వారు తండ్రి ఇట్టి సత్యములను గ్రహించకుండా నైనా, గ్రహించి కూడా నైనా లోబడకుండా తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు నాయన. ఇదిగో దావీదు భక్తుని జీవితంలో నుంచి అయ్యా నిన్ను సహాయకునిగా ఆయన పెట్టుకున్నాడు, ఇక నా ప్రాణానికి ఏ భయము లేదని చెప్పగలిగాడు నాయన. అలాంటి నైనా నిర్భరత ఈరోజు నీ పిల్లల్లో కలిగించమని, ఇదిగో తండ్రి వారు కోల్పోయినటువంటి నీ సహాయాన్ని, నీ రక్షణను మరలా పొందుకోవడానికి కృప చూపమని, రక్షణ లేని వారికి సహాయకుడిగా నిన్ను కలిగిన వారు నీ సహాయము నైనా పొందుకోలేకపోతున్నటువంటి అన్యులైన వారికి నైనా ఇదిగో మాదిరిగా వారు ఉండినట్లు సహాయం దయచేసి, ఏదైనా మేము చేయ పనులు మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదల నుంచి మీరే మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.